ఇళ్లలో తయారు చేసే పెరుగు కన్నా హోటల్స్, రెస్టారెంట్స్ లో తయారు చేసే పెరుగు గట్టిగా గడ్డ కట్టినట్లు ఉంటుంది. ఎందుకో తెలుసా? మన దేశంలో చాలా మందికి పెరుగు అంటే ఇష్టం. భోజనం చివర్లో పెరుగన్నం తినకపోతే భోజనం చేసిన భావన కలగదు. ఉత్తరాది వారు పెరుగులో చక్కెర కలుపుకొని తింటారు. దక్షిణాది వారు అన్నంలో పెరుగు కలిపి తింటారు. అయితే పెరుగు నీళ్లలా ఉండే కన్నా గట్టిగా గడ్డ కట్టినట్లు ఉంటేనే చాలా మందికి ఇష్టం. అందుకనే హోటల్స్, రెస్టారెంట్లలో పెరుగు గడ్డ కట్టినట్టు ఉంటుంది. దీని వెనుక ఉండే అసలు కారణం ఏంటో కూడా ఇప్పుడు చూద్దాం. పాలలో కొవ్వు తీయకుండా పెరుగు తయారు చేస్తే పెరుగు గడ్డ కట్టే అవకాశం ఉంటుంది. అలాగే వాతావరణ పరిస్థితులు కూడా పెరుగు గట్టిగా ఉండేందుకు దోహదపడతాయి. కానీ రెస్టారెంట్స్ లో మాత్రం కొవ్వు తీసిన పాలతోనే పెరుగును గట్టిగా తయారు చేస్తారు. అందుకు గాను వారు అందులో కార్న్ ఫ్లోర్ ని లేదా వెనిగర్లను కలుపుతారు. అందుకనే రెస్టారెంట్లలో పెరుగు గడ్డ కట్టినట్లు మనకు కనిపిస్తుంది. అయితే అలాంటి పెరుగును తినొద్దని చెప్పలేం. కార్న్ ఫ్లోర్, వెనిగర్లు తినదగిన పదార్థాలే. అందువల్ల ఆ పెరుగును తింటే ఎలాంటి హాని కలగదు. కాకపోతే మనం పెరుగుకు డబ్బులు ఇస్తున్నాం కదా, కానీ రెస్టారెంట్ వారు మాత్రం స్వచ్ఛమైన గడ్డ పెరుగును మనకి ఇవ్వరు. అందులో పలు రకాల పదార్థాలను కలిపి తయారు చేసింది ఇస్తారు. కాబట్టి అలాంటి పెరుగును తింటామా తినలేమా అనేది మీరే నిర్ణయించుకోవాల్సిన విషయం. కాబట్టి రెస్టారెంట్లలో గడ్డ పెరుగును తినాలా వద్దా అనేది ఎవరికి వారు సొంతంగా తీసుకోవాల్సిన నిర్ణయమే. అయితే పెరుగును తినడం వల్ల లాభాలే కలుగుతాయి తప్ప నష్టం ఉండదు. కాబట్టి ఎవరికి వారు నిర్ణయం తీసుకుని ఆ విధంగా పెరుగును తినొచ్చు.